మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డిని కాకినాడ నుంచి హైదరాబాద్కు తరలించారు. కుటుంబ సభ్యులు కిర్లంపూడికి తీసుకువెళ్లిన తర్వాత మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆరా తీశారు. ముద్రగడ ఆరోగ్యానికి సంబంధించి ఆయన కుమార్తె క్రాంతి కూడా అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు కాకినాడ ఆసుపత్రిలో రహస్యంగా వైద్యం ఎందుకు చేస్తున్నారో చెప్పాలని ప్రశ్నించారు. ముద్రగడ పద్మనాభం రెండు రోజుల క్రితం అస్వస్థతకు గురి కావడంతో వెంటనే కాకినాడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే శనివారం రాత్రి ముద్రగడ మరోసారి అస్వస్థతకు గురి కావడంతో హైదరాబాద్ తరలించాలని భావించారు. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి హైదరాబాద్ వరకు ప్రయాణం చేసేందుకు అనుకూలంగా లేదనడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఈ విషయం తెలియడంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ముద్రగడ కుమారుడు గిరిబాబును ఫోన్లో పరామర్శించారు. పద్మనాభం ఆరోగ్యంపై ఆరా కూడా తీశారు. ఒకవేళ అత్యవసరమైతే ఎయిర్లిఫ్ట్ చేసి హైదరాబాద్కు తరలించాలని సూచించారు. అయితే ముద్రగడ కాస్త కోలుకున్నారని చెప్పడంతో ట్రీట్మెంట్ కొనసాగించారు. అయితే ఇవాళ ఆయన్ను హైదరాబాద్కు తరలించారు. ముద్రగడ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్న వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డికి ముద్రగడ కుమారులు బాబు, గిరిబాబులు ధన్యవాదాలు తెలిపారు. ముద్రగడ ఆరోగ్యం నిలకడగానే ఉందని అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. వైఎస్ జగన్ సూచన మేరకు హైదరాబాద్కు తరలిస్తున్నట్లు ప్రకటించారు. మరోవైపు ముద్రగడ ఆరోగ్యంపై ఆయన కుమార్తె క్రాంతి ఆందోళన వ్యక్తం చేశారు. తన తండ్రికి రహస్యంగా ఎందుకు వైద్యం అందిస్తున్నారని ప్రశ్నించారు. ఆమె ఆదివారం ముద్రగడను చూసేందుకు కాకినాడలోని ఆసుపత్రికి వచ్చారు. ఆమె లోపలికి వెళ్లకుండా అడ్డుకోవడంతో అక్కడ సిబ్బందిపై మండిపడ్డారు. తన సోదరుడు గిరి ఆసుపత్రిలో తండ్రిని పరామర్శించకుండా అడ్డుకున్నారని, నర్సులు ఎందుకు తలుపులు వేశారని ప్రశ్నించారు. అయితే ఆ తర్వాత ఆమె తండ్రిని చూసేందుకు అనుమతించడంతో వెళ్లారు. తన తండ్రి తన చేయి పట్టుకుని మాట్లాడేందుకు ప్రయత్నించారన్నారు. తన తండ్రిని వైద్యం పేరుతో మూడు ఆసుపత్రులు తిప్పారని, ఆయన విషయంలో అంత రహస్యం ఎందుకో చెప్పాలన్నారు. ముద్రగడ ఆరోగ్య పరిస్థితిపై అభిమానులకు కూడా వివరాలు చెప్పడం లేదన్నారు క్రాంతి. పద్మనాభం క్యాన్సర్తో బాధపడుతున్నారని, అలాంటప్పుడు ఆయనకు ఆసుపత్రిలో డయాలసిస్ జరుగుతుందని చెప్పడం విచిత్రంగా ఉందన్నారు.